డబ్బుకు ఉచ్చు చందమామ కథ. ఒక కుగ్రామంలో ఒక రైతు ఉండేవాడు. అతను అతని భార్య కొద్ది రోజుల తేడాలో చనిపోయారు. వారికి ముగ్గురు కొడుకులుండేవారు. చూడండి, ఈ ఇల్లు నా వంతు అన్నాడు పెద్దవాడు. మెరక పొలం నా వంతు అన్నాడు రెండోవాడు. మరి నా వంతు ఏమిటి అని మూడోవాడు అన్నల్ని అడిగాడు. ఇల్లంతా గాలిస్తే అటక మీద పెద్ద తాడు చుట్ట కనిపించింది. దీన్ని నువ్వు తీసుకుపోయి దీని సహాయంతో బతుకు అన్నారు అన్నలు. చిన్న తమ్ముడు ఉత్సాహం గలవాడు. ఓ, అలాగే బతుకుతాను అని వాడు ఆ తాటి చుట్టను భుజానికి తగిలించుకుని బయలుదేరాడు. వాడు ఊరు దాటి అడవకుండా పోతూ ఉంటే అడవు మృగాలు కనిపించాయి. వాడు తన వద్ద ఉన్న తాడుకు ఉచ్చులల్లి వాటితో ఒక ఉడతను ఒక కుందేలును పట్టుకున్నాడు. కర్ర పుల్లలతో ఒక బోను తయారు చేసి అందులో ఉడతను కుందేలును ఉంచి ఒక సరస్సు వద్దకు చేరుకున్నాడు. అక్కడ వాడికొక ఎలుగుబంటి పొదల్లోకి పోతూ కనిపించింది. అక్కడ వాడొక చెట్టు కింద చేరి ఇంకా జంతువును పట్టుకునే ఉద్దేశంతో తన వద్ద ఉన్న తాడులో చిన్న పెద్ద ఉచ్చులు వేయటం మొదలుపెట్టాడు. ఆ సరస్సులో ఒక జలరాక్షసుడు ఉంటున్నాడు. వాడు నీటిలో నుంచి తల పైకి పెట్టి ఒడ్డున ఉన్న కుర్రవాణ్ణి చూశాడు. కానీ వాడు ఏం చేస్తున్నది ఆ రాక్షసుడికి అర్థం కాలేదు. జలరాక్షసుడు అడుక్కు వెళ్ళిపోయి తన కొడుకును పిలిచి, సరస్సు ఒడ్డున ఎవడో కుర్రాడు కూర్చుని ఏమిటో చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడో వెళ్ళి కొనుక్కురా అన్నాడు. జలరాక్షసుడి కొడుకు సరస్సులో నుంచి పైకి వచ్చి చిన్న తమ్ముడికి ఎదురుగా నిలబడి, ఇక్కడ చేరి ఏమిటి నువ్వు చేస్తున్నది అని అడిగాడు. చిన్న తమ్ముడు తల ఎత్తి చూసి తనకు ఎదురుగా ఉన్నవాడు జలరాక్షసుడని గ్రహించాడు. కుర్రవాడు చూడముచ్చటగానే ఉన్నాడు, కానీ వాడి జుట్టు నాచులాగా ఉంది. తాను జలరాక్షసుని గురించి అది వరకు విని ఉన్నాడు. వాళ్లకు మెదడు చాలా తక్కువ, కానీ వాళ్లకు లొంగిపోయిన వాడికి విముక్తి ఉండదు. చిన్న తమ్ముడు జలరాక్షసుడి కొడుకుతో నిర్భయంగా, కనిపించటం లేదా? ఉచ్చు తయారు చేస్తున్నాను, దీన్ని ఈ సరస్సుకు వేసి సరస్సును పట్టుకుపోబోతున్నాను, మీరంతా ఇంకో చోటు చూసుకోవాల్సి ఉంటుంది అన్నాడు. జలరాక్షసుడి కొడుకు చప్పున సరస్సులోకి దూకి తండ్రిని చేరుకుని, ఆ అబ్బాయి మన సరస్సుకు ఉచ్చువేసి పట్టుకుపోతాట, మనకి ఇంకో చోటు చూసుకోమన్నాడు అని చెప్పాడు. పెద్ద చిక్కే వచ్చిందే, నువ్వు మళ్ళీ వెళ్ళి చెట్టెక్కడంలో పందెం వెయ్యి, వాడు పందెంలో ఓడిపోగానే నీటిలోకి తోసేయి అన్నాడు జలరాక్షసుడు కొడుకుతో. ఆ కుర్రవాడు మళ్ళీ చిన్న తమ్ముడి దగ్గరకు వచ్చి, నాతో పందెం వేసి చెట్టెక్కుతావా అని అడిగాడు. పని మీద ఉన్నాను, కనిపించటం లేదా? కావలిస్తే నా బుల్లి తమ్ముడు నీతో పందెం వేస్తాడు అంటూ చిన్న తమ్ముడు కర్రపుల్లల బోన్లో నుంచి ఉడతను పైకి తీసి వదిలాడు.
జలరాక్షసుడి కొడుకు కళ్ళు మూసి తెరిచే లోపల ఉడత చెట్టుపైకి పారిపోయింది. వాడు వెళ్ళి తండ్రితో తాను ఓడిపోయినట్లు చెప్పాడు. అయితే అయిందిలే, ఈసారి పరుగు పందెం వేయి, ఈసారైనా వాణ్ణి ఓడించు అన్నాడు జలరాక్షసుడు తన కొడుకుతో. నాతో సమంగా పరిగెత్తుతావా అని జలరాక్షసుడి కొడుకు చిన్న తమ్ముణ్ణి అడిగాడు. నాకు వేరే పనేమీ లేదనుకున్నావా? కావలిస్తే నా చిట్టు తమ్ముణ్ణి ఇస్తాను, వాడితో పరిగెత్తు అంటూ చిన్న తమ్ముడు కుందేలును బోన్లో నుంచి తీసి వదిలాడు. అది చెంకు చెంకును దూకుతూ క్షణంలో కానారకుండా ఎటో వెళ్ళిపోయింది. జలరాక్షసుడు కొడుకు మళ్ళీ తండ్రి దగ్గరకు వెళ్ళి తాను ఓడిపోయినట్లు చెప్పాడు. వీడెవడో మన పాలిటికి బాగా దాపరించాడే చూడు, వీడి బలంలో నిన్ను మించగలడనుకోను, వాణ్ణి మల్ల యుద్ధానికి రమ్మని ఓడించి ఈసారైనా నీటిలోనికి తోసేయి అన్నాడు జలరాక్షసుడు. జలరాక్షసుడు కొడుకు చిన్న తమ్ముడి దగ్గరికి మరోసారి వచ్చి, చేతనైతే నాతో మల్ల యుద్ధం చేసి గెలు అన్నాడు. నాకు నీతో ఆటలాడే తీరిక లేదు. మా ముసలి తాత ఆ కనబడే పొదల్లో నిద్రపోతున్నాడు. కావాలంటే ఒక పట్టుపట్టి చూడు, నిద్రమత్తున ఉన్నా నువ్వు గెలవటం అనుమానమే అంటూ చిన్న తమ్ముడు ఎలుకబంటి ఉన్న పొదలను చూపాడు. జలరాక్షసుడు కొడుకు ఆ పొదల్లోకి వెళ్ళి ఎలుకబంటితో కలిపడి ఒళ్ళంతా హూనమై ఎలాగో బయటపడ్డాడు. తన కొడుకు మళ్ళీ ఓడిపోయి వచ్చేసరికి జలరాక్షసుడు, వీడితో మంచిగా రాజీ పడటమే మేలు, వాడు సరస్సుకు ఉచ్చువేయకుండా వెళ్ళిపోవటానికి ఎంత డబ్బు అడుగుతాడో కనుక్కురా అన్నాడు కొడుకుతో. జలరాక్షసుడి కొడుకు ఇంకోసారి తన ఎదుట నిలబడటం చూసి చిన్న తమ్ముడు, ఏ ఇంకా ఒంటి తీట తీరలేదా అని అడిగాడు. అబ్బే, అందుకు రాలేదు, మనకు మనకు పందాలొద్దు, ఈ మాట చెప్పు, నువ్వు మా సరస్సును వదిలిపెట్టిపోవటానికి ఎంత డబ్బు తీసుకుంటావు అని జలరాక్షసుడి కొడుకు అడిగాడు. చిన్న తమ్ముడు కొంచెం ఆలోచించి తన నెత్తి మీద టోపీ తీసి చూపిస్తూ, దీని నిండా బంగారు నాణాలు పోయి నా దారిని నేను పోతాను అన్నాడు. ఈ మాట కొడుకు చెప్పగానే జలరాక్షసుడు సంతోషించి, ఏమో అనుకున్నాను, తక్కువలోనే వదులుతున్నాడు అని తన కొడుక్కు ముంతడు బంగారు నాణాలిచ్చి పంపాడు. ఈ లోపల చిన్న తమ్ముడు తన టోపీ పైభాగంలో పెద్ద చిరుకు పెట్టి నేలలో పెద్ద గుంట తవ్వి ఆ గుంట మీద టోపీని వెల్లికిలా పెట్టాడు. జలరాక్షసుడు కొడుకు వచ్చి వెంట తెచ్చిన ముంతడు బంగారు పోసిన టోపీ నిండలేదు. ఇంకా పట్టుకురా, టోపీ నిండలేదు అన్నాడు చిన్న తమ్ముడు. జలరాక్షసుడు కొడుకు ఇంకా బంగారం కావాలని వచ్చాడు. అంత బంగారం పోసినా నిండని టోపీ అదేం టోపీరా, ఏం చేస్తాం, మరో ముంతడు పట్టుకుపో అన్నాడు తన కొడుకుతో జలరాక్షసుడు. రెండో ముంతకు కూడా టోపీ నిండలేదు. మూడోసారి మరో ముంతడు బంగారం తెచ్చిపోశాక టోపీ కింది గుంట టోపీ కూడా నిండాయి.
ఇక నేను పోతాను, మీరు నిశ్చింతగా ఉండండి అని జలరాక్షసుడు కొడుకును పంపేసి బంగారమంతా తీసుకుని చిన్న తమ్ముడు తమ ఊరికి తిరిగిపోయి పెద్ద ఇల్లు కొనుక్కుని నౌకల్ని ఏర్పాటు చేసుకుని జమీందారల్లే జీవించసాగాడు. వాడి అన్నలు వాడి వద్దకు వచ్చి, నీకు ఈ డబ్బంతా ఎక్కడిదిరా అని అడిగారు. మీరు నా వంతుకిచ్చిన తాడులో ఉచ్చులు వేసి జంతువులు పట్టుకుని డబ్బు సంపాదించాను అన్నాడు చిన్న తమ్ముడు. మాకు కూడా తాడు అరువిస్తావా? మళ్ళీ దాన్ని నీకు భద్రంగా తెచ్చిస్తాంలే అన్నారు అన్నలు. దానికేం భాగ్యం, తీసుకుపోండి అని చిన్న తమ్ముడు వాళ్ళకు తాటి చుట్ట ఇచ్చేశాడు. కానీ అది అతనికి మళ్ళీ చేరలేదు. అసలు అతని అన్నలు ఆ తాడు తీసుకుని ఎటుపోయారో ఏమయ్యారో ఎవరికీ తెలియదు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.